హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. రెండు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
Srihari రాఘవులే సీతారాముడా ఓ గంగ ఓ గంగా గంగా ఓంకార కొలవదండవమ్మా శారదాముది కదా నేను అపరాధినైతి ఆపుతే ఖాతా అపరాధనైతి, నిలుపుతే ఖాతా నిన్ను దోషినైతి, తెలుపుతే ఖాతా దోషకారనైతి, పాపతే ఖాతా పాపకారనైతి. పార్వతి పరమేశ్వరుడు అన్న బిడ్డ పంచకళ్యాణి రేణుకా ఎల్లమ్మ శివునికి చిన్న బిడ్డ శివగంగి మాత గౌతుని కోడలు గంభీరవాణి గములాడి బిడ్డ గనసాడి ఎల్లు మాగులాడి బిడ్డ మౌరాని ఎల్లమ్మ అమ్మవారు శ్రీ రేణుకా ఎల్లమ్మ. ఆడదాని పుట్టలేదు అవతారం ఎత్తింది, మగవాని పుట్టలేదు మోక్షం ఎందింది, పుట్టల్లో పుట్టింది పెట్టెల్లో పెరిగింది, గమల దర్శనము ఘనమైన భూషణాలు శివడ లోపల పుట్టింది జగవీర మాత రేణుక ఎల్లమ్మ. అమ్మవారు రేణుకా ఎల్లమ్మ నీ పాద పాదాన పదివేల శరార్థి రేణుకా ఎల్లమ్మ. ఆదిరెడ్డి కొడుకవో ఉషవంతుడ మల్లన్న, నీలమ్మ కొడుకవో నిజవంతుడ మల్లయ్య. దేవుడు పుట్టింది బుధవారం, పెరిగింది బేస్తవారం, ఆదివారం నాడు రారాజు మల్లన్న లగ్గము. దేవతలందరూ బిత్తోడి కళ్యాణం ఆడుతున్నారు. నేను బండారి అనక పసుపుతోడు లగ్గవాడుతున్నారు భ్రమదీరని వాడు రారాజు మల్లయ్య. మైసమ్మ ఊరాల పట్టం లోపల అక్క రేణుక ఎల్లమ్మ దగ్గర రేణుక తెలుసుకొని బండారి గడ్డ ఎక్కడున్నదో జాడ తెలుసుకున్న రారాజు మల్లయ్య. కారుకు కాదారి గవ్వ కట్టి మెడ లోపల బోరు పూసగట్టి చెడు చెట్టు లాగు తడుకు జవదారు పుల్లలు పెట్టి బుల్లి గడ్డ పెట్టి కుస్తీ విసారు పెట్టి ఓ కన్నుకు కాటుక పెట్టి ఓ కన్నుకు సుర్మహ పెట్టి ఇదే తెల్ల సవారి దండివాడు రారాజు మల్లయ్య. మక్కపట్నం పోయి చెన్నాపట్నం పోయి ఓడరాడు దుర్గలు ఓడిచ్చి మొక్కరాడు దుర్గలు మొక్కిచ్చి కర్యావులు పోసి కందూరు వేసి దుర్గలాలకు సున్న సున్నతులు వేసి ఆడళ్ళకేమో బురుకలు కప్పి బండి విరలుపు తోడున్న బండారి గడ్డ తీసుకొచ్చి భారతదేశము లోపల దేశ దేశాన దేశం పోయేసినవు దేవుడా మల్లయ్య. రారాజు మాకు రాగాలు సెలవియ్యో. హరి హరి రఘునందనా
రామ.
ఓ వినగా మరి రోజు మరి చిన్న బోకూరు గ్రామం లోపల మరి చనిపోయి స్వర్గాస్తుడైన మహానుభావులు మరి విజ్జగిరి రాములు గారి పేరు మీద మరి ఎందరో కనబడుతున్నారు.
ఓయ్ ఆ ఆ ఆ ఆ ఆ
మరి రాములు లేడని అతని భార్య లక్ష్మి, మరి కొడుకు రంగయ్య, కోడలు రాజేశ్వరి, మరి ఆత్మగల్ల కూతుర్లు అల్లుళ్ళు, మరి పెద్ద కూతురు తాటికంటి రాజేశ్వరి, మరి అల్లుడు సమ్మయ్య,
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
మరి రెండవ కూతురు సిరివేరు మంగవ్వ, మరి అల్లుడు రాముడు, మరి మూడవ కూతురు మరి కుమ్మరి సరవ్వ, అల్లుడు రమేష్, మరి కూతురు కుమ్మరి రాధ, మరి అల్లుడు రమేష్, మనవలు మనవరాళ్ళు మరి విద్యగిరి శ్వేత, మనవడు దేవేందర్, మనవరాలు విద్యగిరి మానస, మనవడు రాజేందరు, మనవరాలు మరి మనవడు మరి తాటికంటి
ఆ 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 కృష్ణ
మరి కృష్ణ, మరి సాహితి, తాటికంటి సాయి కిషోర్, సిల్వేరి అనుష అరవింద్, కుమ్మరి రమ్య, కుమ్మరి హర్షిత, సాయి ప్రణవ్.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
అదేవిధంగా రామయ్య గారి మూడు మనవరాళ్ళు మరి లయశ్రీ, అన్వికశ్రీ, ఇషాశ్రీ, వీళ్ళందరూ కలిసి ఇంటి పేరు ఉంటుందా, సాగుత పేరు ఉంటుందా?
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఇరవై ఐదు అడవి పోసి విందు భోజనాలు చేసింది, తిన్నది తాగింది మోక్షం రాదు అని రామనామ స్మరణ చేపిస్తున్నారు.
ఆ
ఓ రామ రామ, నువ్వు ఎక్కడా వెళ్ళిపోతివి నానా నానా రాములు. ఓ నాయనా, ఓ నానా రాములు, నీ కొడుకు రంగయ్యనే బాబు. ఓ మావయ్య, నీ కోడలు రాజేశ్వరిని మా అత్తమ్మ లక్ష్మిని వదిలిపెట్టి వెళ్ళిపోతివా మావయ్య.
ఓ నాయన రాములు, నాకు నలుగురు బిడ్డలు అన్నవే, నాకు ఒక్క కొడుకు కాని నాన్న నువ్వు సంబరపడితివి, నువ్వు సంతోషపడితివి, నువ్వు తిని కూర్చుండేటి అల్లా, నువ్వు సుఖపడేటి అల్లా నానా నీ ప్రాణం పోవంగా ఓ నాయన్నో నువ్వు మంచాల పడి ఉన్నా నీ కొడుకులు నీకు నీ కొడుకు నీ కోడలు నీ బిడ్డలు మల్లుళ్ళు నీ మనవలు మనవరాళ్ళు ముని మనవరాళ్ళు మంచం చుట్టూ ఏరి చిలకల గుంపులోలే ఓ నానా రాములు నువ్వు ఏము తిన్నవే నానా అని మేము అడిగితే నువ్వు తిన్నా తినకున్నా గాని తిన్నంత సంబరపడితివి నాన్న రాములు. ఊళ్ళో ఇల్లు నీకు నచ్చలేదా, అడవిలో ఇల్లు కడితివా? ఓ నానా రాములు, నానా రాములు కొమ్మ మీది కోయిలమ్మా మా నాన్న జాడ చెప్పరమ్మా,
కొమ్మ వీధి కోయిలమ్మ మా నాన్న జాడ చెప్పరమ్మ,
కొమ్మ మీది కోయిలమ్మా మా నాన్న జాడ చెప్పరమ్మా,
కొమ్మ వీధి కోయిలమ్మ మా నాన్న జాడ చెప్పరమ్మ,
గంతులేసేరే గదుడా మా నాన్న జాడ చెప్పరమ్మా,
గంతులే తెలేక దూడ మా నాన్న జాడ చెప్పరమ్మ,
గంతులేసేరే గదుడా మా తాత జాడ చెప్పరమ్మా,
గంతులే తెలేక దూడ మా తాత జాడ చెప్పరమ్మ,
పైన పోయే పక్షులారా ఓ పైన పోయే పక్షులారా మా తాత జాడ చెప్పరమ్మా,
పైన పోయే పక్షులారా మా తాత జాడ చెప్పరమ్మ,
నీటిలోన చేప పిల్ల మా తాత జాడ చెప్పవమ్మా,
నీటిలోనే చేప పిల్ల మా తాత జాడ చెప్పరమ్మ,
పైన పోయే రామచిలక మా నాన్న జాడ చెప్పవమ్మా,
పైన పోయే రామచిలక మా నాన్న జాడ చెప్పరమ్మ,
నాగమల్లేలో తీగ మల్లేలో రెడ్డు మల్లేలో బొడ్డు మల్లేలో,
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 పోతున్న పోతున్న బిడ్డో బిడ్డ నేను వెళ్ళిపోతున్నానమ్మా,
కొమ్మ వీధి కోయిలమ్మ మా నాన్న జాడ చెప్పరమ్మ,
మీ చేతి అన్నావు బిడ్డ నాకు బాకి మీరే
గంతులే తెలియగ దూడ మా నాన్న జాడ చెప్పరమ్మా.
నేను పండుగంటారాను బిడ్డ, నేను పాపం అంటారాను బిడ్డ,
కొమ్మ వీధి కోయిలమ్మ మా నాన్న జాడ చెప్పరమ్మా.
చెల్లెల్ల సెలకల్ల బిడ్డ, నేను ఇల్లు కట్టుకున్నానమ్మా.
గంతులే తెలియగ దూడ మా నాన్న జాడ చెప్పరమ్మా.
పండుగ తిన్నాడు బిడ్డ, మా తండ్రి వస్తాడని
కొమ్మ వీధి కోయిలమ్మ మా నాన్న జాడ చెప్పరమ్మా.
బాకీ లేని దేవుడైనా బిడ్డ బలగమున నన్ను ఆపేనా.
కొమ్మ వీధి కోయిలమ్మ మా నాన్న జాడ చెప్పరమ్మా.
శివుడంటే చెట్టు పెట్టేనా బిడ్డ, ఎవడొచ్చి కాయగోసేనా.
గంతులే తెలియగ దూడ మా నాన్న జాడ చెప్పరమ్మా.
ఏ తొవ్వనస్తావు నారా, నువ్వు ఏ దారి నస్తావు రామన్నా.
కొమ్మ వీధి కోయిలమ్మ మా నాన్న జాడ చెప్పరమ్మా.
నాగమల్లేలో తీగ మల్లేలో రెట్టు మల్లేలో బొట్టు మల్లేలో,
నాగమల్లేలో తీగ మల్లేలో రెడ్డు మల్లేలో బొట్టు మల్లేలో.
నాగమల్లేలో తీగ మల్లేలో రెట్టు మల్లేలో బొట్టు మల్లేలో,
నాగమల్లేలో తీగ మల్లేలో రెడ్డు మల్లేలో బొట్టు మల్లేలో.
నేను పోత ఉన్నా పోత ఉన్నా బిడ్డలారా, పోత ఉన్నా పోత ఉన్నా బిడ్డలారా,
పోతమున్నా పోతమున్నా బిడ్డలారా, నేను పోతమున్నా పోతమున్నా బిడ్డలారా.
అయ్యో నేనెళ్ళి పోత ఉన్నా బిడ్డలారో, నా బాకి నాది బిడ్డలారా,
అయ్యో నేనెళ్ళి పోతమున్నా బిడ్డలారా. అయ్యో నా బాగి నాది బిడ్డలారా.
నా బిడ్డ రాజేశ్వరి, మా అల్లుడా సమ్మయ్య, నా బిడ్డ మంగవ్వ, నా అల్లుడా రాముడు, నా బిడ్డ సరవ్వ, నా అల్లుడా రమేషు, నా బిడ్డ రారవ్వ, నా అల్లుడ రమేషు, అయ్యో నేనెళ్ళి పోత ఉన్నా నా అల్లుడా,
అయ్యో నేనెళ్ళి పోత ఉన్నా నాల్లుడా.
అయ్యో నేనెళ్ళి పోత ఉన్నా బిడ్డలారా,
అయ్యో నేనెళ్ళి పోత ఉన్నా బిడ్డలారా.
పండుగంట నేను రాను బిడ్డలారో, రేపు పంపమంట నేను రానే బిడ్డలారా,
పండగంట నేను రాను బిడ్డలారో. ఇక పంపమంట నేను రానే బిడ్డలారా.
నా బిడ్డలారా, నేనున్న నాతోనే నీ తల్లి బయలు బిడ్డో, తల్లి బయలు బిడ్డ, మీ అవ్వనే లక్ష్మమ్మ, మీ తల్లి ఉంటా ఉంది, మీ అవ్వ బయలు బిడ్డో, నేనున్నా నాతోనే ఓ బిడ్డలారా, నేనున్న నాడోరే ఒక్కసారి వచ్చి మీ అవ్వను చూసిపోండి అవ్వా.
మీ తల్లి బయలము బిడ్డ, తల్లి బయలము బిడ్డ, అవ్వనే లక్ష్మవ్వ, మీ తల్లి ఉంటా ఉంది, మీ అవ్వ బయలము బిడ్డ, నేను నానాడోలే.
బిడ్డ నేను పోతా ఉన్నా, మీకు నమ్మి బిడ్డో, మిమ్మల్ని నమ్మి బిడ్డ, నేను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా.
ఇక నేను పోతా ఉన్నా, మేము నమ్మి బిడ్డో, మిమ్మల్ని నమ్మి బిడ్డ. ఇక నేను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా.
నా బిడ్డలారా, రేపు తెల్లవారితే నా బిడ్డలారా రేపు తెల్లవారితే మీరు ఎవరు ఉండే ఇళ్ళల్లో వెళ్ళిపోతే నా బిడ్డలారో మీ అత్తగారి ఇంటి కాడనే వీడు, మీ అత్తగారి ఇంటి కాడ తెలిసినోళ్ళు కొందరు, తెలియనోళ్ళు ఎందరో. ఓ బిడ్డ రాజేశ్వరి, బిడ్డ మంగమ్మ, ఓ బిడ్డ సరమ్మ, ఓ బిడ్డ బిడ్డ రాధమ్మ, నిన్న మొన్న బిడ్డ మన ఊళ్ళో మీరు లేరు, ఏడికి మీరు పోయేస్తాను మిమ్మల్ని ఎదురుగా కలిసిన వాళ్ళు మిమ్మల్ని అడిగితే ఓ అవ్వరారో చిన్న బొంకూరు కాడ మా తండ్రి విజయగిరి వారిల్లల్లా మా తండ్రి రాముడు చచ్చిపోయి పదకొండు రోజులాయే, మా తండ్రి పండుగ చేసుకోని అత్తన్న వారి బిడ్డ అయ్యో మోకానా కొంగు మోకానా కొంగు కొంగు పెట్టి బిడ్డ మా బాబు లేడని బిడ్డ మా బాబు లేడని బిడ్డ ఏడు సినా బిడ్డ ఏడు సినా బిడ్డ నేను మళ్ళా రానే బిడ్డ, నేను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా, నీ చేతి అన్నం బిడ్డ, నీ చేతి అన్నం బిడ్డ, నాకు బాగి తీరే బిడ్డ, నాకు రుణము తీరే బిడ్డ, ఏడిని తండ్రి రావయగలనాడు
మోగాన కొంగు మోగాన కొంగు కొంగు కట్టి బిడ్డ బాబు లేడని బిడ్డ బాబు లేడని బిడ్డ ఏడుసీనా బిడ్డ ఏడుసీనా బిడ్డ మళ్ళా రానే బిడ్డ, నేను పోతా ఉన్నా నేను వెళ్ళిపోతా ఉన్నా, నీ చేతి అన్నము బిడ్డ నీ చేతి అన్నము బిడ్డ నాకు బాకి తీరిన బిడ్డ నా రుణము తీరే బిడ్డ, ఎడిమి తండ్రి రామ ఎరగనరాడు ఓ హాయ్ రామ హాయ్ రామ హాయ్ రామ హాయ్ రామ హాయ్ రామ హాయ్ రామ హాయ్ రామ.
ఓ ఏడి రాము ఎరగలనాడు అలహారన్నాడా ఆలోకమన్నా శివశివన్నాడా శివలోకమన్నా అవతోకవట్టి అరగలన్నా చనిపోయి స్వర్గస్థుడైన కన్న తండ్రి విజయగిరి రాములు గారి పేరు మీద
ఆ
తింట పేరుంటది, తాగుత పేరుంటది. ఇరవై ఐదు ఆటలు కోసుకొని విందు భోజనాలు వేసింది, తిన్నది తాగింది మోక్షము రాదు అని
ఆ
పవిత్రమైన ఈ స్థలము లోపల రామనామ స్మరణ చేపిస్తున్నారు.
ఆ
అయ్యా మా ఒగ్గు కథ కళాబృందము మాది పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలము,
ఆ ఆ ఆ ఆ
మరి గ్రామము పెగడాపల్లి.
ఆ
మరి మా ప్రధాన కథకుడైన
ఆ
మరి బండి తిరుపతి యాదవ్, మరి కదమపూరు గొల్లపల్లి గ్రామస్తుడు.
ఆ ఆ ఆ
అదేవిధంగా నా పేరు ravipatel, మాది ఇక్కడ అంకంపల్లి గ్రామము.
ఆ ఆ
మా డప్పు కళ మా సహాయకులు మరి కుక్కల కుమార్ యాదవ్ ఇందుర్తి గ్రామస్తుడు.
ఆ ఆ ఆ ఆ ఆ
అదేవిధంగా మా డప్పు కళాకారుడు ఈయన గున్నాల సంపత్ గౌడు.
పెద్దపల్లి దగ్గర బొంపెల్లి కనగర్తి గ్రామస్తుడు, అదేవిధంగా మా తాళం కళాకారుడు చిలుకం కుమార్ ముదిరాజ్ ముదిరాజు బిడ్డ, మరి పెగడపల్లి గ్రామస్తుడు, మాకు అవకాశం కల్పించిన పెద్దలందరికీ, మరి విద్యగిరి రాములు గారి కుటుంబ సభ్యులందరికీ, మరి ఆత్మగల్ల భార్య లక్ష్మవ్వ, కొడుకు రంగయ్య, కోడలు రాజేశ్వరి, ఆ నలుగురు బిడ్డలు అల్లుళ్ళు, మనవలు మనవరాళ్ళు, ముని మనవరాళ్ళు కలిసి ఈ రోజు తింటే పేరుండది, తాగుతే పేరుండది, పవిత్రమైన రామనామ కీర్తన, రామనామ స్మరణ అని అంటే మనం పైసలు పెట్టి కొంటే దొరకదు. ఈ రోజు ఇక్కడ కథ చెప్తే రామనామ శబ్దం ఎక్కడైతే చేస్తారో మరి రామ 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 అని అన్నట్టయితే చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి అంటారు. కాబట్టి పవిత్రమైన ఈ స్థలము లోపల రామనామన్న కీర్తన జరిపించండి, చనిపోయిన తన రాములు గారికి ఆత్మకు శాంతి కలగన్నని మరి ఈ రోజు మాకు అవకాశం కల్పించిన పెద్దలందరికీ మా కళాభివందనాలు. మరి రామనామ స్మరణ జరిగిన కాడ అంతటి అంజనీసుతుడు ఆంజనేయుడు కాళ్ళకు ఉక్కు సంఖ్యలు వేసుకొని రామనామన్న శబ్దం విన్నాడు. ఎందుకయ్యా మరి ఈ రోజు విద్యగిరి రాములు గారి పేరు మీద కథ చెప్తారని కాదు, రామనామ అంటే రామనామ స్మరణ అంటే అంతటి కమ్మదైన కమ్మనైన పదము కాబట్టి మరి రోజు అంతటి అంజనేయసుతుడు ఆంజనేయుడే రామనామన్న శబ్దం విన్నప్పుడు మన మానవులు కాబట్టి మరి చెవులార యొక్క రామనామ స్మరణ అందరికీ విననీయడు దేవుడు, అందరికి విననీయడు దేవుడు. మరి రోజు రాముడు గారి పేరు మీద పవిత్రమైన ఈ కథ అపురూప సుందరి, మరి ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ కథ, చాలా కష్టమైన కథ కాబట్టి మరి చనిపోయి స్వర్గాస్తుడైన ఆ విద్యగిరి రాముడు తను ఏ లోకములున్నా తన పవిత్రాత్మకు శాంతి కలిగి మనున్న వాళ్ళకు మోక్షాలు కలగాలే.
హరి హరి రఘునందనా. ఆగో రాజు కుంతలేశ్వర మహారాజు బిడ్డనెత్తుకొని మురిసి ముద్దు పెట్టుకొని ఆ బిడ్డను ఎప్పుడు ఎత్తుకున్నాడో ఆ యముడే యమ ధర్మరాజు ఏమనుకున్నాడు, కొడుకా నువ్వు తిన్న అన్న అరగ ముందు నీ పానం ఒట్టబోతరాని కాలపాశం వేసి రాజు జీవనాలు గుంజుతున్నాడే యముడు యమ ధర్మరాజు. యమధర్మరాజు ఆ జీవనం గుంజిన నాడు నోట మాట రానియడు, ముక్కుగుంట నోటుగుంట సొల్లు పోతాడాట. ఏమో మాట్లాడాలన్న ఆతృతుంటది, బిడ్డలతోనేమో చెప్పాలని ఉంటది, కొడుకులతోనేమో చెప్పాలని ఉంటది. కానీ ప్రాణం పోయే వాళ్లకు ఆ యముడు మాట రానియడాట నోట.
వచ్చిపోయే జీవనం అయితాంది రాజుకు. నిందలేంది మానవుడు బొందం మొయ్యడాట. ఆ రాజుకు యో పాశం వచ్చి కాళ్ళకు చుట్టుకున్న నాడు ఇక కుడికాలు మీదికెళ్ళి ఓ దేవుడా,
ఇక కుడి కాలు మీదికెళ్ళి ఓ దేవుడా,
అయ్యో కుడికాలు మీదికెళ్ళి ఓ దేవుడా,
ఇక కుడి కాలు మీదికెళ్ళి ఓ దేవుడా,
ఇక కుడి రెక్క మీదికెళ్ళి నారాయణ,
ఇక కుడి రెక్క మీదికెళ్ళి నారాయణ,
ఇక కుడి చెయ్యి మీదికెళ్ళి ఓ దేవుడా,
ఇక కుడి చెయ్యి మీదికెళ్ళి ఓ దేవుడా,
ఇక పక్షవాత రోగమన్నా ఘటనాయన,
పక్షవాత రోగమన్నా గడనాయన,
ఇక కాళ్ళు వంకారవాయే రారాజుకో,
కాలు అంకారవాయే ఆరాధకు,
ఇక చెయ్యి వంకారవాయే నారాయణ,
చెయ్యి అంకారవాయే నారాయణ,
ఇక మూతి వంకార కూడా పోతున్నదా,
ఇక మూతి అంకార కూడా పోతున్నరా,
ఇక గట్టోలే రారాజు నారాయణ,
అయ్యో గట్టోలే రాజు నారాయణ,
ఇక గుట్టోల నేల కొరిగే రారాజు,
ఇక గుట్టోల నేల కొరికే కారాజు,
ఇక చేతులున్న కన్న బిడ్డ యమలారా, ఇక జారిపోయి కింద వాడే ఓ దేవుడా,
ఆ చేతులున్న కన్న బిడ్డ యవ్వనారా, ఇక దారిపోయి కింద వాడే ఓ దేవుడా,
భార్యామో కంబు చూసే రారాజు
భార్య ముఖము కారాదు,
బామా ఓ బామా,
నా బావరావు చిన్నదానా నా భార్య,
నా బావరాగ చిన్నదానా శకుంతలా,
నా బావరావు చిన్నదానా శకుంతల,
నా బాణ వెళ్ళిపోతా ఉందే నా భార్య,
నా ప్రాణ వెళ్ళిపోతా ఉందే నా భార్య,
నా చూన వెళ్ళిపోతా ఉందే శకుంతలా,
నా జీవన వెళ్ళిపోతా ఉందే శకుంతల,
నేను బతికినంత సేపు కాదే నా భార్య,
నేను బ్రతికినంత సేపు కాదే నా భార్య,
అయ్యో బావ నేను బతకలేనే శకుంతలా,
ఇక బావ నేను బతకలేనే శకుంతల,
మన సంసార జీవితంలో నా భార్య,
మన సంసార జీవితంలో నా భార్య,
మనకు ఇద్దరు కొడుకులమ్మ ఓ బావ,
మనకు ఇద్దరు కొడుకులమ్మ నా బామ,
మన ఇద్దరు కొడుకులతోన నా భార్య,
మన ఇద్దరు కొడుకుల తోట నా భార్య,
అయ్యో మనకొక్క బిడ్డ అని నా భార్య,
అయ్యో మనకొక్క బిడ్డ అని నా భార్య,
నేను సంబూర పడితేనమ్మా ఓ బావ,
నేను సంబూరపడితేనమ్మా ఓ బామ,
నా సంబరం సరి వాగు ఏరే నా భార్య,
నా సంబరం బాగు చేరే నా భార్య,
నా మురిపాము మద్దుల్ల ఏరే ఓ బావ,
నా మురిపమ్మతుల్ల ఏరే ఓ బామ,
మన సంసార జీవితంలో నా భార్య,
మన సంసార జీవితంలో నా భార్య,
మనకు ఒక్కనాడు వెళ్ళలేదే ఓ బావా,
మనకు ఒక్కనాడు తల్లి లేదే ఓ బామ,
మనకు ఒక్కనాడు దౌడవన్నా లేబాయనా,
మనకు ఒక్కనాడు దవడవన్నాలే బాయనా,
నీ జంట వాసిపోతా ఉన్నా నా భార్య,
నీ దండవాసి పోత ఉన్నా నా భార్య, ఇక బావరావే బామ, బావరావే బామ, చిన్ననాడు మనది చిలికలాది దాట, చిట్టి పోయేటి కాలము కాలమచ్చన దేవి పలుసునాడు మనది పావురాల జంట మన జంటన
ఇక బావ రావే బావా, బావ రావే బావా, చిన్ననాడు మనది చిలకలాది జెండా, చెట్టిపోయేటి కాలం కాలవచ్చన దేవి పలుసునాడు మనది పావురాళ్ళ జంట మన జంట బావా పాసిపోయేటి కాలం కాలవచ్చన దేవి అలనాడు మనది అందమైన జంట అడవి లోపల కలిసేటి కలసకాలం వచ్చే బామాతో వంటి మనం పోతే నా భార్య
పాసిపోయేటి కాలము కాలమచ్చన దేవి అలనాడు మనది అది అందమైన జంట అడవి లోపల కలిసేటి కలసకాలం వచ్చే వంటి మనం పోతే నా భార్య
మనలాలు మగాలనలేదే ఓ బామా
మగాలనలేదే ఓ బామ
ఇక అన్న ఎల్లలన్నరమ్మా నా భార్య
ఇక ఎల్లరమ్మా నా భార్య
మన అన్న చెల్లెల జంట ఓ బామా
మన నా చెల్లాలంట ఓ బామ
ఇక అడవిలో కలిసేటి కాలము నా భార్య
ఈ ఆరు కలిసేటి కాలం నా భార్య
ఇక కాలం వల్ల వచ్చినాదే ఓ బామ
మా కాలం వల్ల వచ్చినాదే ఓ బామ.
బామా
అరే
ఓ శకుంతలా
నా బావరావు చిన్నదానా నా భార్య
నిన్ను పోతన్న పోతన్న బామ నా భార్య
నేను పోతన పోతన్న బావ నా భార్య
మన కొడుకులు పైనమ్మ ఓ బామ
మన కొడుకులు బయలమ్మ ఓ బామ
ఇక మన బిడ్డ పైననే శకుంతలా
అయ్యా మన బిడ్డ బయలమ్మ శకుంతల.
అందుకొరకే అందరు చూడుంది ఎవలారా కళాలు ఇప్పటికైనా అప్పటికైనా లంగకు దొంగకు నూరేళ్ళ ఐసా అయినోళ్ళకి అర్ధాయస్ అంటారమ్మా. ఆమె భార్య చేతి లోపల బిడ్డను పెట్టుకొని ఆ కుంతలేశ్వర మహారాజు విల్ల విల్ల కొట్టుకొని ప్రాణాలు విడిచినాడా.
విల్ల విల్ల కొట్టుకొని ప్రాణాలు పెట్టినాడా
విల్ల విల్ల కొట్టుకొని ప్రాణాలు విడిచినాడా.
విల్ల విల్ల కొట్టుకొని ప్రాణాలు ఇరవనా
విల్ల విల్లలు కొట్టుకొని భార్య ప్రాణాల కాల భర్త ప్రాణం వెళ్ళిపోయినదే.
విల్ల విల్ల కొట్టుకొని ప్రాణాలు విడవటనా
విల్ల విల్ల కొట్టుకొని ప్రాణాలు విడవబెట్టనా
విల్ల విల్ల కొట్టుకొని ప్రాణాలు విడవటనా.
కన్న తల్లి శకుంతల దేవి అమ్మా.
ఏ
ఓ నాదా, ఈడుగాని ఈడుల్లనాదో నా ఈడు వాసిపోతివా, నా జోడు వాసిపోతివా నాదా. మన బిడ్డను ఎత్తుకున్నావు నాదో, బిడ్డను ఎత్తుకొని మనిషి ముద్దు పెట్టంగానే మైరబాబు కొట్టి నీ ప్రాణం వెళ్ళిపోయరా నాదా.
మన బిడ్డ పుట్టింది నాదా, అమ్మా అని నన్ను విలువలేదు నాదా, నా ఆశ తీరలేదయ్యా, బాపు అని నిన్ను విలువలేదు, నీ భ్రమ తీరలేదు నాదో. నన్ను వేసుకొని నువ్వు సుఖపడబోతి, నిన్ను వేసుకొని నేనేం సుఖపడబోతిని నాదా. ఈడు కాని ఈడుల్ల నా ఈడు వాసులు వెళ్ళిపోతివా నాదా. బిచ్చగిరి వారిల్లల్లా రాములు ప్రాణం వేరంటున్నాదో, చేసుకున్న భార్య లక్ష్మి నిడిచిపెట్టి వెళ్ళిపోయినట్టు నాదా, నాదను వెళ్ళిపోదివా.